హలో,
సార్ నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
సార్, మేము టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
సార్, ఈ ఒక్కసారి మా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
ఎందుకు ఓటేయాలమ్మా మీకు? ఏం చేసిల్లని ఓటేయాలి?
Sir sir mission Bhagiratha, mission Kakatiya లాంటి స్కీమ్స్ ని ఇంట్రడ్యూస్ చేసింది సార్. మన టీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఇంట్రడ్యూస్ చేసింది సార్.
ఆ, ఓకే.
తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది టీఆర్ఎస్ పార్టీయే సార్.
సరే.
సార్, ఇప్పుడు మీరు ఓటేసి గెలిపిస్తే మా టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు ఏమంటారు, కొత్త కొత్త స్కీమ్స్ ని కానీ ఇంకా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారు సార్, ఉద్యోగాలు కల్పిస్తారు
ఉమ్. సిగ్గుండాలమ్మా, సిగ్గుండాలి. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అనే పనులతోటి పేరు చెప్పుకుంటా మీరు ఏం చేస్తున్నారు అసలు? మిషన్ భగీరథ ఎన్ని గ్రామాలలో కంప్లీట్ అయింది? ఎన్ని ఊర్లలో కంప్లీట్ అయింది? మిషన్ కాకతీయ పనులు ఎన్నిసార్లు చేసిళ్ళు? ఎన్ని చెరువులు మీరు పూడిక తీసిళ్ళు?
సార్. ఈ ఒక్కసారి
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అసలు దేని కొరకు చేస్తున్నారు? పట్టభద్రుల కొరకు చేస్తున్నారా, లేకుంటే ఒక నార్మల్ జనాన్ని ఒప్పేయడానికి చేస్తున్నారా? మాకు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మాకెందుకమ్మా?
సార్
సిగ్గు లేకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చి 6 సంవత్సరాలు అయితే మేము తెలంగాణ తీసుకొచ్చినామని చెప్తారు. తెలంగాణ తీసుకొచ్చి ఏం లాభం? ఈ రోజు ఎవరికి లాభం జరిగింది? రైతు ఆత్మహత్యలు ఆగినాయా?
లేదు
నిరుద్యోగుల ఆత్మహత్యలు ఆగినాయా?
సార్. ఈ ఒక్కసారి మా పల్ల రాజేశ్వర్ రెడ్డి
ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి కాదమ్మా, తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గజ్జి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పిళ్ళు.
సార్,
ఇప్పటివరకు మీరు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసిల్లమ్మా?
ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి సార్ని గెలిపించండి సార్ ఖచ్చితంగా.
ఎన్ని? ఈ ఒక్కసారి సార్, ఈ 2 సార్లు ఛాన్స్ టీఆర్ఎస్ పార్టీకి 2 సార్లు ఛాన్స్ ఇస్తాం. పల్లా రాజేశ్వర రెడ్డి గారికి 6 సంవత్సరాల ఛాన్స్ ఇచ్చాం. ఏం చేసిండు ఇప్పటి వరకు? కాకతీయ యూనివర్సిటీ గేటు కాడికి కూడా రాలేదు. ఎన్ని యూనివర్సిటీలలో మీరు వీసీలను అపాయింట్ చేసిళ్ళు? ఎన్ని యూనివర్సిటీలకు మీరు కంప్లీట్ గా ఎంప్లాయ్మెంట్ అరేంజ్ చేసిళ్ళు మీరు?
సార్ అదే సార్, ఈ ఒక్కసారి మా సార్కి గెలిపించి చూడండి సార్.
ఈ ఒక్కసారి కాదమ్మా, 6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుండి ఏం బీకిండు పల్లా రాజేశ్వర రెడ్డి? సిగ్గు లేకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉండు. 20 లక్షల ఉద్యోగాలు అంటే బిచ్చం ఎత్తుకున్నటువంటి కూడా మీరే ఉద్యోగం ఇచ్చినట్ట? బిచ్చం ఎత్తుకున్నటోడు కూడా మీరు పర్మిషన్ ఇస్తేనే బిచ్చం ఎత్తుకుంటాడు అక్కడ. సిగ్గు లేకుండా 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసే అంత దమ్ము మీ టీఆర్ఎస్ పార్టీకి లేదు. అలాంటిది మీరు ఈ రోజు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని స్టేట్మెంట్లు ఇస్తున్నాడు పల్లా రాజేశ్వర రెడ్డి.
సార్ సారీ అండి.
ఇన్ని రోజులు 6 సంవత్సరాల నుండి పల్లా రాజేశ్వర రెడ్డి ఏడబన్నాడు? ఫామ్ హౌస్ లో పన్నాడు కేసీఆర్ దగ్గర, లేకుంటే కేసీఆర్ కాళ్ళ కాడ కుక్క లెక్కుంటున్నాడు పల్లా రాజేశ్వర రెడ్డి? ఎందుకు ఓటేయాలి? లేకుంటే మేమేమన్నా ఉత్తుత్త జనాల నమ్మే దొంగ మాటలు చెప్పంగానే నమ్మేయడానికి చదువుకున్నామమ్మా? పైన జుట్టు రాలుతుంది, ముందర బొత్త వస్తుంది, కానీ ఉద్యోగాలు అయితే వస్తలేవు. కుక్క లెక్క తిరుగుతున్నాం.
Sir sorry
టీఆర్ఎస్ పార్టీ ఒక పార్టీ తెలియదు తెలంగాణ రాష్ట్రాన్ని. మేము పోరాడుతూ వచ్చింది, విద్యార్థులు పోరాడుతూ వచ్చింది, ఒక జేఏసీలు పోరాడుతూ వచ్చింది. ఏం చేసిండు ఈరోజు విద్యార్థులకు? ఏం చేసిండు? తెలంగాణ జనానికి ఏం చేసిండు?
sir, sorry sir, ఈసారి
తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గడిలా బందీ అయిపోయింది ఈరోజు. కుక్కలు లెక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కేసీఆర్ కాళ్ళకాడు ఉంటున్నారు. ఏం చేసిండు ఈరోజు? అభివృద్ధి ఏది చెప్పుకుంటున్నారు?
ఏం చేసిళ్ళు? మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అంటే ఎన్ని ఊర్లలో మిషన్ భగీరథ కంప్లీట్ అయింది చెప్పండి ఒకసారి లిస్ట్. ఎన్ని ఊర్లకు మీరు ఇచ్చిళ్ళు? ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు? ఎంతమంది జీవితాలను నాశనం చేసిళ్ళు? తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరమ్మా ప్రాణత్యాగం చేసింది? ప్రాణత్యాగం చేసింది శ్రీకాంత్ చారి అయితే పేరు చెప్పుకునేది మీరు, మేము చేసినామని. మీరు సొమ్మొక్కంది సోకొక్కంది అయింది. ప్రాణాలు ఇచ్చింది ఒకటైతే పదవులు అనుభవించేది ఇంకోటి అనుభవిస్తాడు ఈరోజు.
లేదు సార్, అలా ఏం కాదు
లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడని ఒకే ఒక ఉద్దేశంతో గెలిపించినాం. అది లేదు.
సార్, ఈసారి అలా జరగదు సార్.
ఇదేమన్నా రాజుల పాలన? మనకు అర్థం కాదు. అయ్యా పోతే కొడుకు, కొడుకు పోతే మనోడు వచ్చేందుకు వాళ్ళ ఇంట్లో ఏమో ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. బిడ్డకు 2 నెలలు పోస్ట్ లేకుండానే, పదవి లేకుండానే తీసుకొచ్చి పదవి ఇచ్చిండు ఆమెకు. అట్లా అందరు కాదా? అందరి జీవితాలు కాదా? దళితుల్ని ఏం చేసిల్లు అసలు? దళితులకు 3 ఎకరాలు భూమిస్తాన్నారు, ఇచ్చిల్లా? దళితుల్ని కొట్టిచ్చిల్లు మొన్న సిగ్గు లేకుండా. దళితుల మీద దౌర్జన్యమా?
సార్ ఇవన్నీ ఇప్పుడు అలా జరగవు సార్.
ఎందుకు జరగవంటే 6 సంవత్సరాల నుండి పల్లా రాజేశ్వర రెడ్డి ఏం బీకిండు?
కాబట్టి ఒక్కసారి.
ఈ యూనివర్సిటీకి వచ్చే దమ్ము లేదు కానీ అనురాగ్ కాలేజీకి పోయి ఆడ వంట అంట పల్లా రాజేశ్వర రెడ్డి. ప్రతి ఒక్క స్టూడెంట్ మీద 10,000 10,000 పెంచిండు ఇప్పటి నుండి, ఈ ఇయర్ నుండి ఫీజెస్ పెంచిండు. అంటే ఆడికి పోయేంత టైం ఉన్నది కానీ ప్రతి యూనివర్సిటీకి వచ్చి తిరిగేంత దమ్ము టైం లేదా పల్లా రాజేశ్వర రెడ్డికి? ఇప్పుడు వచ్చి ఎట్లా సిగ్గు లేకుండా అడుక్కుంటున్నారు?
Sir sorry sir.
Sorry ఏంటమ్మా సారీ? మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా, మీరేం ఉద్యోగాలు చేస్తున్నారు? 10,000 12,000 జీతాలు చేసేది. సిగ్గుండాల ఫోన్లు చేసేందుకు, అడిగేదందుకు. ఏం చేసిల్లని ఈరోజు మేము చేయాలి?
Sir sorry.
టీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి మేము ఏం చేసినా చేయాలి? పైసలు ఇస్తాడని అన్న, ఓట్లకు పైసలు ఇస్తాడని అన్న, పైసలు కుమ్మరిస్తాడని అన్న, లేకుంటే కాంట్రాక్ట్ల పేరుతోటి కమిషన్లు తీసుకుంటానని అన్న, ఏం చేసిండని చేయాలి?
Sir sorry అండి.
సిగ్గు లేకుండా ఇంకా ఫోన్లు చేసి అడుగుతున్నారా?
Sorry sir.